Mahabubnagar జిల్లా దేవరకద్రలో ఈరోజు మల్లెపోగు శ్రీనివాస్ మాట్లాడుతూ 29వ తేదీ 3వ నెల 2025 తేదీన తన కుటుంబ సభ్యులతో ఊరుకొండ మండలంలోని పబ్బతి ఆంజనేయ స్వామి దర్శనంకు వచ్చిన వివాహితపై స్థానికంగా ఉండే కొంతమంది అత్యాచారానికి పాల్పడటాన్ని ఎంఆర్పీఎస్ తీవ్రంగా ఖండిస్తుంది. అత్యాచారానికి పాల్పడిన వారు అక్కడ పనిచేసే ఆలయ సిబ్బంది ఉద్యోగి ఒకరు మహేష్ గౌడ్, ఇక రెండు మార్పోక్ల ఆంజనేయులు గౌడ్, ఇక మూడో వ్యక్తి మట్ట ఆంజనేయులు గౌడ్, ఇక నాలుగో వ్యక్తి సాదిక్ బాబా, ఐదో వ్యక్తి కౌకుంట్ల హరీష్ గౌడ్, ఆరో వ్యక్తి మణికంఠ గౌడ్, ఏడో వ్యక్తి కార్తిక్లను అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేశామని నాగర్ కర్నూలు ఎస్పీ మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. అయితే ఇందులో మరింత మంది ఉన్నట్లుగా తెలియడం కాకుండా ఇదివరకు కూడా అక్కడికి వస్తున్నటువంటి ఒంటరి మహిళలపై ప్రేమ జంటలను బ్లాక్ మెయిల్ చేసి వారిని లైంగికంగా వేధించారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి వారిని ఉరితీయాలని ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో కఠినమైన శిక్షలు చట్టాలని తెచ్చిన మూర్ఖులు మారడం లేదని, మళ్లీ ఇలాంటి సంఘటనలు జరగకుండా బాధిత కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుని వారికి రక్షణ కల్పించి 50 లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి. కార్యక్రమంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జంబులయ్య, కార్యదర్శి ఆంజనేయులు, విజయ్ ప్రతాప్, కౌకుట్ల మండల అధ్యక్షులు జగన్మోహన్, బొబ్బిలి శ్రీనివాస్, బాలు, రాజు, చెన్నయ్య, లడ్డు శ్రీనివాస్, కె రాజు, కురుమూర్తి, ఎలస్వామి స్టేషన్ శ్రీను, రాజు, వెంకటేష్, మొగులయ్య, శివరాం, jagan, ఆంజనేయులు నాయకులు పాల్గొన్నారు.
ఎంఆర్పిఎస్ సమూహ మిత్రులందరికీ ఉద్యమ జేబీలు తెలియజేస్తూ మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా అయిన నాగర్ కర్నూలు జిల్లా, ఉమ్మడి mahabubnagar జిల్లా ఇప్పటికే గతంలో కొల్లాపూర్లో ఒక మహిళపై ఇదే విధంగా అత్యాచారం చేసి చాలా ఘోరంగా ఆమె యొక్క శరీర భాగాలను హింసించి చిత్రహింసలు చేస్తే అప్పుడు ఏం చేయలే. ఇప్పుడు ఒక దేవాలయానికి వచ్చిన సందర్భంగా ఊరుకొండపేట పబ్బతి ఆంజనేయ స్వామి గుడి చాలా పవిత్రమైన గుడి. ఆ యొక్క గుడికి దర్శనార్థం వచ్చిన ఒక మహిళను ఆమె ఏదో ఆమె మలమూత్ర సంబంధించి బయట కార్యక్రమానికి బయటికి ఎత్తే అక్కడ కాపు కాసిన కామందులు, అక్కడ కాపు కాసిన మృగాలు 8 మంది 11 గంటల నుంచి రాత్రి 11 గంటల నుంచి తెల్లవారుజామున 4 గంటల వరకు సామూహిక అత్యాచారం చేసిరంటే వాళ్ళు ఎంత దుర్మార్గులో, ఎంత నీచులో, అటువంటి నీచులను బహిరంగంగా ఉరితీయాలని చెప్పి మేము ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం, ముఖ్యమంత్రి గారికి అప్పీల్ చేస్తున్నాం. ఆ మహిళను విచక్షణ రహితంగా, విచక్షణ కోల్పోయి 4 గంటల వరకు మద్యం తెప్పించుకొని ఆమెను నానా రకాలుగా హింసించి ఆమెపై సామూహిక అత్యాచారం చేసిన 8 మందిని, వారి వెనుక ప్రోత్సాహం చేసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఖచ్చితంగా ఉరితీయాలని చెప్పి మేము ముఖ్యమంత్రి గారికి అప్పీల్ చేస్తున్నాం. బాధిత మహిళను మంచి మెరుగైన వైద్యం అందించి ఆమెను ఖచ్చితంగా ఆమె ప్రాణాలకు ఎలాంటి ముప్పు జరగకుండా ఆమెను రక్షించాలని చెప్పి మేము ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. ఎందుకంటే ఈ యొక్క భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎన్నో మహిళల రక్షణ కోసం చట్టాలు తెచ్చినా ఇలాంటి దుర్మార్గులు ఈ కార్యక్రమాలను చేయడం బంద్ చేయడం లేదు. నిన్న హైదరాబాద్లో జర్మనీ నుంచి వచ్చిన ఒక విదేశీ రాయల్ని ఒక విదేశీయురాల్ని అక్కడ ఉన్న స్థానికులు తీసుకుపోయి పహేడ్ షరీఫ్లో రేప్ చేయడం జరిగింది. అంటే ఈ రేపులకన్నిటికీ ఒకటే మార్గం ఏంటంటే, ఈ రేపులన్నిటి జరగకుండా ఉండాలంటే ఇలాంటి రేపులు ఎవరైతే చేస్తారో వాళ్ళను బహిరంగంగా గుర్తు చేయాలని చెప్పి మేము ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళను బహిరంగంగా తక్షణమే మీరు వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఫాస్ట్ కోర్టు నిర్వహించి వాళ్ళకు ఉరిశిక్ష పడేలా చేయాలని చెప్పి ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ వాళ్ళకు ఉరిశిక్ష పడని ఎడల ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై మాదిగా, జై మాదిగా.